సో మీ గురించి మీరు చెప్పండి ఒకసారి నాకు తెలిసింది కొంచమే కదా చెప్పండి మీరు మేము ఫస్ట్ చందన రమేష్ గారి దగ్గర ఒక గుమస్తానండి నేను ఇప్పుడు కూడా చేస్తున్నానండి సార్ దగ్గర అమ్మాయి నేను కలిసి ఆయన ఒక కోరి ఉండేదండి ఆ కోరిలో పని చేతకెళ్ళండి నేను మట్టి మోసండి ఈ అమ్మాయి కూడా మట్టి మోసేదండి అప్పుడు పెళ్ళి అవ్వలేదండి ఇంకా అక్కడి నుంచి ఆయన దగ్గర తొంభై ఎనిమిది కానించి నేను చేశానండి అలాగ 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 పని చేస్తూ పని చేసేటప్పుడు మా ఇద్దరికి పెళ్లి కుదిరిందండి కుదిరితే సార్ ఇలా పెళ్లి కుదిరింది అంటే సారు ఆయన దగ్గర పని చేస్తున్నాడు మా ఊరు వచ్చి మాకు ఇద్దరికి పెళ్లి చేశారండి ఇంకా అప్పటి నుంచి కూడా నేను ఆయన దగ్గరే ఉండిపోయానండి ఓకే అలాగా ఆయన వర్క్ చేసుకుంటా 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 వెళ్ళి దొరికి టిక్ టాక్ వచ్చింది ఓకే మీ దగ్గర లవ్ మ్యారేజా ప్రేమ పెళ్ళ పెద్దలు కుదిర్చారు పెద్దలే ఒకే చోట పని చేస్తున్నా కూడా వాళ్ళే ఓకే పెద్దలు కుదిర్చిన వివాహం సో అసలు టిక్ టాక్ అనేది చాలా మందికి యూస్ చేయడం సరిగ్గా రాని ఒక టైం లోనే మీరు స్టార్ట్ చేస్తారు కదా సో ఎలా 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 తెలిసింది మీకు అలా అందరూ చేస్తున్నారు అండి అందరూ చేస్తున్నారు కదా అని సర్లే మనం కూడా ఉదయం పనిలోకి వెళ్ళిపోయి ఉండి అండి సాయంత్రం వచ్చి పాప మనం ఎలా చేద్దాం అందరూ చేస్తున్నారు కదా మనం కూడా చేద్దాం అంటే అమ్మాయి చదువుకుందండి నేను అసలు చదువుకోలేదండి నేను ఒకటో తరగతి చదువు అమ్మాయి తెంతండి కొంచెం నేను చేయను నువ్వు చేస్తే చెయ్యి అని చెప్పేసి అందండి కాదు సరదా మన ఇద్దరం చేద్దాం బయటోళ్ళతో చేస్తే బాగోదు కదా అయితే నాతో ఎవరు చేయరు నాకు చదువు లేదండి నేను అంతగా బాను అంటే అంత అంతగా అందంగా ఉన్నాం మీరు అందంగా ఏం అందంగా చెప్తారు ఎలా ఉన్నారు అందంగా అని సరే నీ ఇష్టమండి అని చెప్పింది ఆ రోజు సరదా స్టార్ట్ చేసేవండి స్టార్ట్ చేస్తే నేను టిక్ టాక్ చేస్తున్నానని మా సార్ చెప్పారండి వాడు దుర్గారావు గడు మీరు మీ దగ్గర జీతం తీసుకుంటూ ఆడు టిక్ టాక్ చేసుకుంటున్నాడు మీరు ఆడకింత జీతం ఇస్తున్నారా అని చెప్పారండి మా తోడు గుమ్మస్తలం చెప్తే పిలిపించి నన్ను దుర్గారావు అంటే రమ్మను అంటే సార్ సార్ సరే నువ్వు టిక్ టాక్లు చేస్తున్నావు అంట అయిగారండి నేను అంతా మన వర్క్ చూసుకుని సాయంత్రం ఇంటికి వచ్చి ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు నైట్ చేసుకుంటున్నానండి ఒక చిన్న కట్టిని కట్టుకుని పని చేతలేదు అయితే నా వీడియోలన్నీ చూడం నైటే ఉంటాయి తప్ప పువ్వులు ఉండవు సార్ అని చెప్తే అప్పుడు మా సార్ అన్నారండి ఎవరే నేను నాలుగు సినిమాలు తీస్తాను కళాకారులు అంటే నాకు చాలా ఇష్టం నీ ఏది కావాలంటే అది చెయ్యి మనకి రాష్ట్రం అంతా సోపనండి చందన బ్రదర్స్ మా సారు ఎక్స్ ఎమ్మెల్యే రాజమండ్రి చందన రమేష్ గారు నీకు ఏ బట్టలు కావాలంటే ఆ బట్టలు తీసుకో పేరు చెప్పి నువ్వు బాజాయి అని చెప్పి నాకు ప్రోత్సహించారండి అలా శాతం మొదలెట్టానండి ఎన్ని పాటలు చేసినా యూస్ వస్తలేదండి ఏంటి ఇన్ని చేత ఇంత కష్టపడి చేతనం ఏంటి ఓ నాలుగు లైకులు ఐదు లైకులు ఏంటి రా బాబు అని అలాగలాగా అలా చేసే టైంలో సర్లే అని ఒకసారి అమ్మాయి రెబ్బన్ ఉంటే రెబ్బన్ కట్టుకున్నానండి ఒకసారి రెబ్బన్ కట్టుకుని చేశాను అండి అప్పుడు దాకా పది పదిహేను లైక్లు వచ్చాయి మేడం గారు ఆ రిబ్బన్ కట్టుకుని ఎప్పుడైతే చేసానో ఐదు వందల లైక్లు వచ్చినండి ఆ రోజు ఓహో అయ్యి బాబు ఏంటి ఒకేసారి ఇన్ని లైకులు వచ్చినాయి ఏంటి మార్పు అని చూస్తే రిబ్బన్ అండి ఇంకా అప్పుడు మొదలెట్టాన్ని రిబ్బన్లు కట్టుకుని చేసుకుంటాం నేను కట్టుకునేది కాకుండా అమ్మాయికి కూడా కట్టుకోని అండి చిత్త అలాగా బాగా యూస్ ఆ నిజంగా దేవుడి దయ వల్ల ఆ కళను చూసి సుడిగాలు సుధీర్ గారు మహానుబాబుడు ఎక్కడ ఉన్నాడో పిలిస్తే నాకు ఫస్ట్ టైం నాకు జబర్దస్త్ అవకాశం ఇచ్చారండి జబర్దస్త్ చేశానండి అది చూశాక మాస్ మహారాజా రవితేజ గారు ఎండితేర మీద అడుగు పెడతా కారణం ఆయనేనండి ఆ క్రాక్ సినిమాలో నన్ను పిలిచి నాకు అవకాశం ఇచ్చి నేను చేసిన మూమెంట్ కూడా సారో చేశారండి నిజంగా చాలా గ్రేట్ అండి అంటే చిన్న టిక్ టాక్ స్టార్ నండి నేను అయితే దుర్గారావు గారు స్టెప్ మీరు ఎందుకు అక్కడ కొంతమంది అడిగారండి అయితే ఆడు పనికి వెళ్ళి కుర్రోడు ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రాలు ఆడిని బాగా పోలయ్యి ఆడి పెట్టిన వీడియోకి మిలియన్ యూస్ వస్తున్నాయి ఆ పైగా ఆడు నా ఫ్యాను ఈ రిబ్బన్లు కట్ట కట్టుకొని మాస్ మాస్ అంటే చాలా ఇష్టమే అందుకని ఆయన ఇంకా హైలైట్ చేద్దాం నేను ఈ మూమెంట్ చేశానో చెప్పారండి ఆ ఇంటికి పిలిచి మహానుభావుడు యాభై వేలు ఇచ్చారండి ఇద్దరికి బట్టలు పెట్టారండి నిజంగా చాలా గ్రేట్ నేను అసలు ఊహించలేదు మేడం గారు ఏదో చిన్నప్పుడు మట్టి మోసుకుంటున్నాం మట్టి మోసుకుంటా చిరాకు చిరాకు గున్నవాళ్ళు ఈ రోజు ఒక టీవీ షోలోనండి సినిమా రంగంలో జనాలు అందరు దుర్గారాగర్ వెళ్తుంటే దుర్గానగర్ సెల్ఫీ ఏంటి నాతో ఫోటోలు దిగుతున్నారని అనుకునేవాడు నేను అంతలాగా అంత మంచి పేరు వచ్చింది పాపులర్ అయిపోయారు ట్రెండింగ్ స్టార్స్ సో ఆవిడ ఎప్పుడు ముందు రాను రాను అని తర్వాత ఎప్పుడు వచ్చారు వీడియోస్ కి ఫస్ట్ వీడియోలోనే చేసామండి ఫస్ట్ వీడియోలోనే ఇద్దరం కలిపి చేస్తారు ఎలాగైతే బతులాడి ఒప్పించేస్తారు మిమ్మల్ని బెదిరించానండి బెదిరించారు ఎలా బెదిరించారు నాతో పాటు వీడియోలు చేస్తావా ఏరే అమ్మాయి తోటి చేయినా రెండే రెండు నాకంటే యాక్టింగ్ అంటే ఇష్టం నువ్వు చేయను అనుకో ఏరే అమ్మాయిని చూసుకొని చేస్తాను నేను అది ఒక్కటే బెదిరిపో అమ్మాయిల దగ్గర భార్యల దగ్గర అదొకటే బాప అన్నీ చేస్తే నువ్వు ఓకే అంటే చెప్పు లేకపోతే వేరే అమ్మాయితో చేస్తానే వచ్చేసారా వేరే అమ్మాయితో చేస్తుంటే మీరు ఇంత పాపులర్ అయ్యేవాళ్ళు కాదు అవును కదా అవును ఆ గంగ అలా అప్ అలా వెళ్ళిపోతుంది అవును ఆహా స్త్రీలు కూడా నిజంగా నమస్కారం పెట్టాలండి భర్తల మాటని భార్యలు చక్కగా సహకరిస్తున్నారు నిజంగా నా భార్య ఈ రోజు నండి సహకరించకపోతే నాకు వంద పర్సెంట్లో పది పర్సెంట్ కూడా నాకు లేకపోలేండి అమ్మాయి సహకరించింది కాబట్టి నాకు మంచి దేశమంతా కూడా గర్వపడేలాగా చేసామండి ఎక్కడ కూడా ఒక ఎక్స్పోజింగ్ వీడియో నేను చేయలేదు మేడం పెద్దవారు అందరూ చాలా పద్ధతిగా ఉంటారు అటువంటి వారు అందరిని నేను దృష్టిలో పెట్టుకుని అమ్మాయిని కూడా నీట్గా అలాగే చూపించాలి మనకు లైఫ్లతో కాదు మనం రోడ్డు అంటే వెళ్తే తప్ప దుర్గారా ఫ్యామిలీ బలి చేస్తున్నారు రా అని అందరూ మన గురించి చెప్పుకోవాలన్న ఆలోచనతో చేశాను తప్ప లైకుల గురించి డబ్బులు అస్సలు సో చదివేందుకు చెప్పండి జ్ఞానం ఉంటే సరిపోతుంది అది మీకు నిండుగా మెండుగా ఉంది చదువు దా అది వచ్చేస్తుంది ఒక నాలెడ్జ్ మీకు చాలా నాలెడ్జ్ ఉంది ప్రపంచం గురించి అంతా తెలుసు సమాజం గురించి తెలుసు సో నైస్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి